భయ్యా సన్నీ యాదవ్ కోసం పోలీసుల గాలింపు. ఆ, ఇతనిపై భయ్యా సన్నీ యాదవ్పై ఆ, సూర్యాపేట జిల్లా నూతనకల్లో ఆ, నూతనకల్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఇతని కోసం రెండు పోలీసు బృందాలు గాలిస్ గాలిస్తున్నాయని డిఎస్పీ రవి కుమార్ వెల్లడించారు. సో ఇతను ఒక యూట్యూబర్, ఇతను ఒక ఇన్ఫ్లుయెన్సర్. ఇతను సోషల్ మీడియాలో, I mean యూట్యూబ్లో అండ్ ట్విట్టర్లో, I mean ఎక్స్లో, యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో యాక్టివ్గా ఉంటారు. ఇతను ఒక బైక్ రైడర్ అండ్ ఇతను ఒక నేషనల్, ఇంటర్నేషనల్ బైక్ రైడ్ చేస్తూ ఉంటాడు. సో దీంతో పెద్ద ఎత్తున ఇతను యువతను అట్రాక్ట్ చేస్తాడు. అయితే ఇదే అతను ఆయుధంగా మలుచుకొని పెద్ద ఎత్తున అతను ఫాలోయర్గా మార్చుకొని ఆ, యువతకు బెట్టింగ్ యాప్స్ పరిచయం చేస్తూ, లోన్ యాప్స్ పరిచయం చేస్తూ, వారి దగ్గర వారిని వ్యసనాలకు అలవాటు పడే వాళ్ళను బెట్టింగ్ యాప్స్, బెట్టింగ్ ఆడేట ప్రమోట్ చేస్తున్నాడు అనేసి ఇతనిపై ఉన్న అభియోగం. సో ఇతను మార్చి ఫిఫ్త్ రోజు ఇతనిపై కేసు నమోదైంది. ఇతని కోసం రెండు పోలీసు బృందాలు ఇతని కోసం గాలిస్తున్నాయి. దాదాపుగా ఇతను ఒక ముప్పై నుంచి నలభై కోట్ల వరకు అక్రమణ అక్రమ సంపాదన ఆర్జించినట్టు, ఓన్లీ బెట్టింగ్ యాప్స్ ద్వారానే ఆర్జించినట్టు ఆ, సంబంధిత సంబంధిత కో యూట్యూబర్స్ చెప్పడం జరుగుతుంది. అసలు బెట్టింగ్ యాప్స్ అనేది ఆ, ఇది ఒక వ్యసనం. బెట్టింగ్ యాప్స్ ఒక్కసారి ఒక ట్రాప్లో పడిందంటే అందులో నుంచి బయటికి రావడం చాలా కష్టం. అది కోల్పోవడమే తప్ప అందులో నుంచి సంపాదించడం ఉండదు. ఈజీ మన ఈజీ మనీకి అలవాటు పడే యువత అందులో నుంచి బయటికి రావడం అంటే అసలు జరగని పని అది. దీంతో చాలా కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి. కానీ ఇందులో ఇందులో ఇంకో బాధాకరమైన విషయం ఏంటంటే ఇతన్ని అతని తల్లిదండ్రులు కూడా వారించకపోవడం చాలా బాధాకరం. ఇదే యూట్యూబ్లో వాళ్ళ బ్రదర్కి ఒక అకౌంట్, వాళ్ళ ఫాదర్కి ఒక అకౌంట్ ఉండి కూడా దాని నుంచి కూడా ప్రమోట్ చేస్తున్నట్టు తెలుస్తుంది. సో ఇది చాలా బాధాకరమైన విషయం. దీనిపైన ఆర్టీసీ ఎండి సజ్జనార్ సార్ దీనిపైన ఒక ఎక్స్లో పోస్ట్ చేశారు. సో దాని ప్రకారము సూర్యాపేట జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు ఆ, నూతనకల్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఇతని కోసం గాలిస్తున్నారు. ఒక వారం రోజుల క్రితమే విశా వైజాగ్ ఆ, అబ్బాయి, లోకల్ బాయ్ నానిని కూడా అరెస్ట్ చేశారు. సేమ్ ఆ అబ్బాయి కూడా ఇదే ఆ, వాళ్ళ ఒక వీడియో క్లిప్పింగ్ తీసి దాన్ని యూట్యూబ్లో పోస్ట్ చేశారు. దీనిపైన సజ్జనార్ సీరియస్గా రియాక్ట్ అయ్యారు. అది ఒక వాళ్ళ మిస్సెస్ ఒక షాపింగ్ కొరకు ముప్పై వేల రూపాయలు అడిగితే విత్ ఇన్ వన్ మినిట్లో నేను ఫార్టీ థౌసండ్ సంపాదించాను అనేసి ఫార్టీ థౌసండ్ రూపీస్ ఇలా పడేసి నువ్వు ఖర్చు పెట్టేసుకొని చెప్తున్నాడు. ఎలాగంటే అని ఆమె క్వశ్చన్ వేస్తుంటుంది. నేను బెట్టింగ్ యాప్లో బెట్టింగ్ ఆడుతున్నాను, గేమ్లలో బెట్టింగ్ చేస్తున్నాను, నేను సంపాదిస్తున్నాను అని చెప్తున్నాడు. విత్ ఇన్ మినిట్లో విత్ ఇన్ మినిట్లో ఫార్టీ థౌసండ్ సంపాదిస్తున్నా అని చెప్పి ఆ వీడియో ప్రమోట్ వీడియో రికార్డ్ చేసి దాన్ని అతని ఫాలోవర్స్కి, అతని సబ్స్క్రైబర్స్కి దాన్ని పోస్ట్ చేశాడు. సో ఇది చాలా తప్పు. ఇప్పుడు అతని పైన నమోదైన కేసుల ప్రకారము అతనికి పదిహేను సంవత్సరాల జైలు శిక్ష, పది లక్షల వరకు జరిమానా విధించే అవకాశం ఉంది. ఇవన్నీ నాన్ బెయిలబుల్ కేసులు అని కూడా అంటున్నారు. ప్రస్తుతం అతను జైల్లో ఉన్నాడు. భయ్యా సన్నీ యాదవ్ పైన, ఇతని పైన కూడా మూడు నాలుగు సెక్షన్ల మీద కేసులు పెట్టినట్టున్నారు. ఒకవేళ కేసులు నిరూపితమైతే పదిహేను సంవత్సరాల జైలు శిక్ష, ఇతనిది కూడా పది లక్షల వరకు జరిమానా విధించే అవకాశం ఉంది. ఇతడు ఈ ఈ మధ్యన గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా ఇతను ఈ బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేస్తున్నట్టు తెలుస్తుంది. సో దీని పట్ల యువత జాగ్రత్తగా ఉండి బెట్టింగ్ యాప్స్ జోలికి పోకుండా, త్వరలో ఐపీఎల్ కూడా స్టార్ట్ అవబోతుంది. ఐపీఎల్ నుంచి కూడా బెట్టింగ్ యాప్స్ పోకుండా మ్యాచ్ చూసి ఎంజాయ్ చేయాలని, యువత చెర యువత తప్పుదోవ పట్టద్దని పోలీసులు వెల్లడిస్తున్నారు. ఈ బెట్టింగ్ అనేది ఒక డిసీజ్ కన్నా ఇది చాలా డేంజరస్ హ్యాబిట్ లాగా మారిపోతుంది. ఈజీ మనం ఈజీ మనీకి అలవాటు పడిపోతున్నారు. అయితే ఈ బెట్టింగ్ యాప్స్ ఒక్కటే కాకుండా ఈ బెట్టింగ్ యాప్స్లో బెట్టింగ్ పెట్టడానికి లోన్ కూడా, లోన్ యాప్స్ను కూడా వాళ్ళే ప్రమోట్ చేస్తున్నారు. ఇది ఇంకా దరిద్రమైన విషయం. ఆ లోన్ యాప్స్ ప్రమోట్ చేస్తారు. ఆ లోన్ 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 యాప్స్ నుంచి లోన్ తీసుకొని ఆ అమౌంట్ తీసి బెట్టింగ్ యాప్లో పెడుతున్నారు. ఆ బెట్టింగ్ యాప్లో పోగొట్టుకుంటున్నారు. ఈ లోన్ యాప్స్ లోన్ యాప్స్ వాళ్ళు విత్ ఇన్ వన్ మంత్లో వాళ్ళు కాల్ చేసి వాళ్ళు టెర్రర్గా and I mean family members రూడ్గా ప్రవర్తించడం, బ్లాక్మెయిల్ చేయడం. సో దీంతో ఈ యువత కుంగువ యువత అబ్స్కాండ్ అవ్వడం, నలుగురిలో కలవకపోవడం, మూడిగా ఉండడం. సో ఇవన్నీ అల్టిమేట్గా ఈ పిల్లలు చేసే తప్పు అల్టిమేట్గా పెద్దలు తల్లిదండ్రులకు వాళ్ళకే ఎఫెక్ట్ పడుతుంది. ఏదో చిన్న చితక కుటుంబాలు ఉన్న ఆస్తిని అమ్ముకొని కూడా అప్పులు కట్టాల్సి వస్తుంది. సో దయచేసి యువత బెట్టింగ్ యాప్స్ జోలికి పోకండి. మీరు do hard work and get the success.